మెహర్ బాబా కీ జై. అవతార్ మెహర్ బాబా కీ జై. జై బాబా. మెహర్ బాబా ప్రియతమ దేవా, మెహర్ బాబా ప్రియతమ దేవా, చిదానంద రూపా, వర్ణించలేమయ్యా నీ దివ్యలీలా, వర్ణించలేమయ్యా నీ దివ్యలీలా. పాలకడలి మథనము చేసి పరితపించిరయ్యా, పాలకడలి మథనము చేసి పరితపించిరయ్యా, అమృత నిధిని సాధించుటకై పాటుపడితిరయ్యా, అతి సులువుగా పొందగలేమా, అతి సులువుగా పొందగలేమా నీ నామగానంలో, వర్ణించలేమయ్యా నీ దివ్యలీలా, వర్ణించలేమయ్యా నీ దివ్యలీలా. బాబా నామం ఎంత గొప్పదో స్వయంగా బాబాయే చెప్పారు. మనకి పూర్వం మన చిన్నతనంలో, గతంలో ఎప్పుడైనా ఈ కథలు అమృతాన్ని ఫలాల్లాగా సాధించారు, ఎలా మథనం చేశారు రాక్షసులు దేవతలు, ఈ కథలన్నీ కొంచెం కొంచెంగా మనకు తెలుసు. నానమ్మలో తాతమ్మ తాతమ్మలో ఎవరో చెప్పుకుంటారు కదా. అసలు అమృతం ఎందుకు తాగుతాము, ఎందుకు తాగేవారు? అమృతం సా సాధించారు, అమృతాన్ని తాగారు అంటే దేనికోసం? అది నిత్య జీవనానికి. అంటే యథార్థానికి నిత్య జీవనము అంటే మరణం లేనటువంటి జీవనం. మరణం లేని జీవనం ఏది? సత్య జీవనం, యథార్థమైనటువంటి అనుభూతి. మనం ఏదైతే అయి ఉన్నామో దానిని అనుభవంతో నిరంతరం అనుభూతి పొందుతూ జీవించడం. ఆ సత్య జీవనాన్ని పొందడానికి అమృతాన్ని సేవించేవారు, మరణం లేనటువంటిది. అది బాబా నామంతో నీ నామగానంలోనే పొందే భాగ్యాన్ని ప్రసాదించావయ్యా, అంతటి గొప్పది. యథార్థమైన స్థితిని అనుభూతి పొందేటట్టుగా చేయగలిగినంతటి గొప్పది ఈ యుగ అవతార పురుషుడి యొక్క నామం.
మనం రద్దీగా ఉన్నటువంటి స్థలాల్లో అలా నడిచి వెళ్ళిపోతున్నప్పుడు మనల్ని ఎవరైనా మన పేరు పెట్టి గట్టిగా పిలిచారు అనుకోండి, గబుక్కున మనం వెనక్కి తిరుగుతామా లేదా? ఖచ్చితంగా వెనక్కి తిరిగి చూస్తాం. ఎందుకు? మనల్ని పిలిచారు కదా, ఆ పేరుతో మనం పిలువబడుతున్నాం, అది నేను అనేటటువంటి అనుభవం మనకుంది కాబట్టి. అలాగా శాశ్వతుడు, అనంతుడు, అవిభాజ్యుడు, అపరిమితుడైనటువంటి భగవంతుడు ఒక నామంలో అతని ఇచ్చం మేరకు ఒక నామంలో ఇమిడిపోయి ఉంటాడు. ఎప్పుడైతే ఆ నామంతో హృదయార్తితో పిలిస్తే ఆ నామంతో అతను పిలువబడతాడో, అనంత శక్తి జ్ఞానానందుడు సర్వవ్యాపకుడైనటువంటి ఆ తండ్రి ఉలిక్కిపడి నీ వైపు చూస్తాడు. ఎప్పుడైతే హృదయం ప్రేమించడం మొదలు పెడుతుందో ఆ ప్రేమ తానే అయిపోయేటట్టుగా చేస్తుంది. అంతటి గొప్పదైనటువంటి నామం. కానీ మనం ఎలా పరిగెడుతుంటాము అంటే, అంటే ఏం చేస్తున్నామో కూడా, ఎందుకు చేస్తున్నామో కూడా తెలియకన్నా చేసుకుని వెళ్ళిపోతూ ఉంటాం. ప్రతి మనిషి కూడా ఏదో ఒక రకంగా ఒక చర్చనో, గుడులు గోపురాలనో, మసీదులనో, లేకపోతే ఇంకా అమ్మవార్లనో, ఇలా ఎలాగో ఒకలాగా ఎంతో కొంత భక్తితో తిరుగుతూనే ఉంటాడు దేవుడు దేవుడు అనుకొని. కానీ ఆ అడుగు సత్యం వైపు పడుతోందా లేదా అనేటటువంటిది కానీ, యథార్థమైనటువంటి విషయం కోసం ఆలోచన కానీ లేకనే అలిసిపోతూ ఉంటాడు. తీర్థయాత్ర స్థలములు వెతకి తిరుగులాడిరయ్యా, అచట నిన్ను గాంచుట కొరకై పాటు పడితిరయ్యా, నువ్వు వసించు హృదయములన్నీ, నువ్వు వసించు హృదయములన్నీ నీ పుణ్యక్షేత్రములే. వర్ణించలేమయ్యా నీ దివ్యలీల, వర్ణించలేమయ్యా నీ దివ్యలీల. ఈ రహస్యాన్ని బాబా మనకి వెల్లడి చేసేశాడు. కానీ మనం అలసిపోతూ ఎక్కడ దొరుకుతాడు, ఎందుకు ఇంత ప్రయాణం, మనుషులు ఇంతగా ప్రయాణం చేస్తూ ఆ ఆ కష్టాలు పడుతూ అక్కడ పొందాలి, ఇక్కడ పొందాలి, ఇక్కడ ఉంటాడేటో అక్కడ ఉంటాడో ఏటో అనుకొని అలసిపోతూ ఉపవాసాలు చేస్తూ యజ్ఞయాగాదులు కర్మకాండలను అలసిపోతున్నటువంటి ఈ స్థితిలో నువ్వు ఆరాధ్యుడి పైనే ధ్యాస పెట్టు, ప్రతి హృదయం సనాతనంగా నాకు మందిరమయ్యే ఉంది, నీ హృదయాంతరాలలోనే నేనున్నాను, హృదయ భాషతో నన్ను పిలు, నేను ఆలకించే భాష ఆ హృదయ భాష అని మనకి ఈ యుగాన్ని అవతరించి వచ్చి ఇప్పుడు మనం సమకాలీకులుగా ఉండి మనం పొందుతున్నటువంటి అదృష్టం ఈ యుగాన తండ్రి అవతరించి వచ్చి మనందరికీ అతని నామాన్ని భాగ్యంగా ఇచ్చి ప్రేమని మార్గంగా వేసి మనల్ని యథార్థ స్థితి వైపు అడుగు అడుగు ముందుకు వేయించుకుంటూ సులువు చేసేశాడు. అదిగాని మనం గ్రహించగలిగితే అంత గొప్పదైనటువంటిది. మనం అనుకుంటాం నామాన్ని స్మరించుకుంటూ వెళ్ళిపోతే సరిపోతుందా, నామాన్ని స్మరిస్తే చాలా అనేది. ఈ రోజు ఒక దగ్గర ఈ కథ చెప్తారు. ఏంటి అంటే హృదయ లోతుల్లోంచి బాబాని ఆరాధించేటప్పుడు అంటే మనకి తెలియకన్నానే మనలో అలా ఎలా మార్పు జరుగుతుంది అనేటటువంటి దానికి ఒక సద్గురు ఒక దగ్గర ఆ భగవంతుడి గురించి ఆయన చెబుతూ నిరంతరం భగవత్ స్మరణలో మెలగండి, మసలండి, నిరంతరం భగవంతుడి నామాన్ని స్మరిస్తూ ఉండండి, అలాగైతే మీరే భగవంతుడిగా మారిపోతారు ఒకనాటికి అని. ఇదే విషయాన్ని అతను వెళ్ళిన ప్రతి దగ్గర ఆ విషయాన్ని చెబుతూ చెబుతూ అతను ఒక చోటు నుంచి ఒక చోటుకి వెళ్తూ ఉండేటప్పుడు ఒక ఆయన అతన్ని ఫాలో అవుతూ ఉన్నారు. ఇప్పుడు బాబా ఎలాగైతే ఆంధ్ర పర్యటన, హమీర్పూర్ పర్యటన ఇలాగ అలా చేస్తునేటప్పుడు బాబా ప్రేమతో ఎలాగైతే అలాగా ప్రతి చోటకి వెళ్ళే ప్రేమికులు ఉన్నారో అలాగే ఇతను వెళ్ళాడు. వెళ్తూ వెళ్తూ ఆ విషయం అనేటటువంటిది అతనిలో ఒక ప్రశ్న రేకెత్తించింది. మీరు తప్పు చెప్తున్నారు, మీరు చెప్పేటటువంటిది తప్పు, అలా నిరంతరం స్మరించుకుంటూ ఉంటే భగవంతుడిగా ఎలాగైపోతారు? నేను రొట్టి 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 అనుకుని ఉంటాను, రొట్టిగా మారిపోతానా? అలా అయిపోగలనా? నాకు సమాధానం చెప్పండి అని ఆ వ్యక్తి గురువు గారికి అడుగుతాడు. గురువు అంటారు, ఆ మొదటిసారిగా గురువు ఏ సమాధానము చెప్పరు. అతను అతను ఇవ్వాల్సినటువంటి ప్రవచనాన్ని ఇస్తూ ఉంటారు, ఇతనికి సమాధానం మాత్రం చెప్పలేదు. కొంతసేపు అయిన తర్వాత ఇతనికి సహనం కోల్పోయింది. మళ్ళీ లేచి అదే ప్రశ్న వేశాడు. భగవంతుడి నామాన్ని స్మరించుకుంటూ ఉంటే భగవంతుడిగా మారిపోతారా? నేను రొట్టి రొట్టి అనుకుంటే నేను రొట్టిగా మారిపోతానా? మీకు సమాధానం చెప్పడం చేత కాదు, అందుకే మీరు ఏ సమాధానం ఇవ్వటం లేదు, నాకు సమాధానం చెప్పండి అని మళ్ళీ ప్రశ్నిస్తాడు. అయితే ఈసారి గురువు గారు ఇటువైపు చూసి ఒక స్కౌండ్రల్ ఏదో ఒక రకమైనటువంటి తిట్టు తిట్టారు అతనికి. తిట్టేసి అతను మళ్ళీ అతని ప్రవచనాన్ని అతను కొనసాగిస్తూ ఉన్నారు. బాస్టర్డ్ అనే ఏదో ఒక తిట్టు తిట్టి గురువు గారు మళ్ళీ అతని ప్రవచనాన్ని అతను కొనసాగిస్తూ ఉన్నారు. ఇతనైతే కూర్చున్నాడు కానీ మనిషి అంతా కూడా ఆ అతనన్న గురువు గారు అన్నటువంటి ఆ బాస్టర్డ్ ఆ తిట్టుతోని ఆ మనిషి ముఖం అంతా రౌద్రంగా మారిపోయి చాలా అవమానంగా చాలా ఇబ్బందిగా ఫీల్ అవుతూ బాధపడుతూ ఉన్నాడు.
అలా కొంతసేపు అయిన తర్వాత ఇంకా ఆ బాధను భరించలేక ఎలాగైనా సరే నేను అడగాలని చెప్పి నిలబడి మళ్ళీ మీకు సమాధానం తెలియకపోతే తెలియదని చెప్పండి అని చెప్పి మళ్ళీ గురువు గారితోని గట్టిగా అడగడం జరుగుతుంది. అయితే అప్పుడు గురువు గారు మళ్ళీ ఇతని వైపు చూసి, నీ సమాధానాన్ని నువ్వే పొందావు కదా, ఏమీ లేదు ప్రాపంచికమైనటువంటి ఒక పనికి మాలినటువంటి ఒక మాట నేనంటే ఇంత తక్కువ సమయంలో ఆ మాట నీలో ఇంతగా పనిచేసింది, అది అనంత శక్తి జ్ఞానానందుడైనటువంటి ఒక గురువు తాలూకు నామాన్ని స్మరిస్తే అది ఎంతటి శక్తివంతమైనది, నీలో ఎంత మార్పు తీసుకురాగలదు అని ఆలోచించండి. ఎవరైనా మనకి ఏదైనా అవమానించో లేదా ఇబ్బంది పెట్టో ఇలాంటిదో వస్తే మన పూర్తిగా మన తాలూకా పరిస్థితి ఎలా మారిపోతుంది? కోపోద్రిక్తంగా మారిపోద్ది, ముఖం అందవికారంగా, ఇంకా ఎవరే పిలిచినా మరి మనం మాట్లాడే తీరు మారిపోద్ది, మనం పలకరించే తీరు మారిపోద్ది, మన పక్కన మనం మన అనుకునే హస్బెండ్ అవ్వచ్చు, వైఫ్ అవ్వచ్చు, పిల్లలు అవ్వచ్చు, వీళ్ళు పిలిచినా సరే ఆ ఆ సాఫ్ట్నెస్ మాటలు అది రాదు. ఇలా పూర్తిగా మారిపోతుంటాం. ఎందుకు మారిపోయాం? మనకు మనమే మనదే పరిశీలించుకొని చూద్దాము. ఎందుకలా మారిపోతున్నామంటే మనం హృదయ లోతుల్లోంచి ఆలోచిస్తున్నది, ఆరాధిస్తున్నది ఆ పనికి మాలినటువంటి విషయాల కోసమే. అవే మనలో ఇంత మార్పును తీసుకొస్తున్నాయి. మరి పై పైన పెదవాళ్ళపైన మామూలు మామూలుగా కాకన్నా లోతులలోంచి ప్రేమతో ఇది యథార్థం, భగవంతుడే సత్యం, భగవంతుడే సత్యం, బాబాయే సత్యం అనేటటువంటి యథార్థ విషయాన్ని గ్రహించి ప్రతి విషయానికి ఆధారం బాబాయే అని ఆడుతూ పాడుతూ నవ్వుతూ కూర్చుంటూ పడుకుంటూ లేస్తూ తింటూ తాగుతూ అన్ని విషయాల్లో బాబా చెప్పిన తీరులో అతని స్మరణ జరుగుతూ ఉంటే అది ఎంతగా పనిచేస్తుంది. బాబాయ్ అన్నారు కదా, అనంత శక్తి జ్ఞానానందుడి యొక్క నామం అది, నాకన్నా నా నామం గొప్పది అని. మరి అది ఎంతగా పనిచేస్తుంది? ఆ గురువు అదే చెప్పారు, ప్రాపంచికమైనటువంటి ఒక విషయమే నువ్వు మననం చేస్తే అతి కొద్ది సమయంలో ఇంతగా నీలో మార్పు వచ్చిందే, అనంత శక్తి జ్ఞానానందుడైనటువంటి భగవంతుడి యొక్క స్మరణ నీలో ఎంత మార్పు తీసుకురావాలి అంటే తప్పు ఎవరిది ఇక్కడ? మందే. అది ఏ రీతిలో స్మరించాలో, ఎలాగ ఆరాధించాలో, దేనికి ప్రాధాన్యత ఇవ్వాలో, దేది అప్రధానమో ఇది మనం తెలుసుకోకన్నా ఆ టైం అయింది ప్రేయర్ చేద్దాం, అందరికీ జై బాబా చెప్తాం, ఇలా ఇలా వెళ్ళిపోతున్నాం మనం. బాబా చెప్పే విషయాలన్నీ ఇవన్నీ మనకే. ఇప్పుడు మండలి వారు చెప్పిన, బాబా చెప్తున్న, బాబా చెప్పేదైనా బాబాయే చెప్పారు కదా ఒక సందర్భంలోని, యాక్సిడెంట్ ఇక జరిగిపోద్ది అనుకునేటటువంటి సందర్భం. అక్కడ నాకు ప్లేస్ అది గుర్తులేదు, మీరు సడన్ గా మాట్లాడమన్నారు కాబట్టి నాకు ఆ ప్లేస్ అది గుర్తులేదు. కానీ బాబా వాళ్ళు వెళ్తున్నటువంటి ఆ టైంలో ఆ ఆ యాక్సిడెంట్ జరుగుద్ది అనేటటువంటి సమయం అది. అప్పుడు బాబా దాన్ని ఒక స్టీరింగ్ మీద చేయి పెట్టి అక్కడికి అది యాక్సిడెంట్ జరగకన్నా పాయింట్ బ్లాక్ లోకి వచ్చి ఆగిపోయింది. ఆ సందర్భంలో బాబా చెప్తారు, ఎటువంటి పరిస్థితుల్లోనైనా సరే, అంటే చూడండి ఇక్కడ ఎన్ని స్టేజ్లు ఆ పరి అది ఆ పరిస్థితి వచ్చింది మన కోసమే, మన కోసమే. తర్వాత తరతరాలు అది ఎలాగ మనం అతని నామం యొక్క గొప్పతనం తెలుసుకోవాలో దానికోసం ఆ సిచ్యువేషన్స్ అన్నీను. ఇప్పుడు ప్రభు చరిత్రను చదువుతుంటే మనకు వచ్చేవన్నీ ఇవే. అయితే అంటారు, ఇప్పుడు ఏదైనా ప్రమాదం మనకే ఒక ప్రమాదం జరుగుతున్న పరిస్థితి వస్తుంది అనుకోండి, అంటే ఒక ఇనానిమేట్ థింగ్, ఒక జీపో కారో ఏదో మన మీదకి వచ్చేస్తుంది, లేదా మనం వెళ్ళేటటువంటి వెహికలే ఒక ప్రమాదకర పరిస్థితుల్లో పడిపోతుంది అనుకుంటే గట్టిగా బాబా నామ, అంటే గట్టిగా ఇన్ the sense హృదయ లోతుల్లోంచి బాబా నామాన్ని స్మరిస్తే అక్కడికి అది నువ్వు రక్షింపబడతావు అన్నారు. చూడండి, అది తర్వాత చెప్తారు బాబా, ఇది యాక్సిడెంట్ అయినా అవ్వకపోయినా ఎలా రక్షింపబడతావు అనేటటువంటిది. అదే ఒక జంతువు నీకు ఎదురుగా వస్తుంది అంటే ఒక ప్రమాదకరమైన జంతువు ఏదో నిన్ను నీ ప్రాణాన్ని హరించడానికి అది మీదకి వస్తా ఉంది, దానికి వినబడేటట్టుగా బాబా నామం చెప్పమన్నారు. అవతార్ మెహర్ బాబాకి జై అని అవతల చెవులో పడేటట్టుగా బాబా నామాన్ని చెప్పమన్నారు, నువ్వు రక్షింపబడతావు అన్నారు. అలా కాదు, ఇంకా ఏ పరిస్థితుల్లో స్మరించినా రక్షింపబడతావన్నారు. ఎలాగట, ఇన్ కేసు నువ్వు మరణించినా సరే నువ్వు రక్షింపబడతావు అన్నారు. మరణించినా రక్షింపబడ్డం ఏంటి అంటే, దేనికోసమైతే మనం ఈ జనన మరణ చక్రంలో చిక్కిపోయి నడుస్తున్నామో ఆ చేరాల్సినటువంటి ఆ స్థానానికి చేర్చేటటువంటి బాధ్యత తనదవుతుంది. అతని నామాన్ని ఎప్పుడైతే స్మరిస్తూ స్మరిస్తూ ఉన్నామో మనము రక్షింపబడతాము, ఖచ్చితంగా రక్షింపబడతాము. ఈ విశ్వాసం మనకి కావాలి. ఎప్పుడైతే పరిపూర్ణ విశ్వాసం ఉంటుందో అది ఎంతటి సమస్య అయినా ఎంతటి పరిస్థితి అయినా ఒక్కసారి మనం ఆలోచించుదాం గాక. ఏంటి అంటే సమస్య గొప్పదా, బాబా యొక్క శక్తి గొప్పదా? ఏమీ తెలియని మన ఆలోచన గొప్పదా, సర్వజ్ఞుడైనటువంటి అతని ఆలోచన గొప్పదా? కనీసం మరో క్షణం ఏటి జరుగుతుందో తెలియనటువంటి మన తాలూకుది ఈ భయాలు గొప్పవా, అతనిచ్చే అభయం గొప్పదా? Don't worry be happy అన్నది గొప్పదా? మన విశ్వాసం పరిపూర్ణం అయ్యేటట్టుగా మన ఆలోచన ఉండాలి, మన పని ఉండాలి, మన ప్రవర్తన ఉండాలి అని బాబా మన నుంచి కోరుకుంటున్నారు. మనం ఎన్నిసార్లు ఫెయిల్ అయిపోతాం, ఎన్నిసార్లు అడుగులు తడబడుతూ పడిపోయినా అమ్మ అలా చేయి పెడుతూ అలా ఇట్రా నాన్న రా నాన్న రా నాన్న అని అడుగడుగు ఎలాగైతే నేర్పుతుందో తల్లి అంతటి తండ్రి మనకాయన.
అనంతుడు, అనంతుడు. మనం ఎన్నిసార్లు జారిపోతున్నా చంకన పెట్టుకొని తీసుకెళ్తున్నాడు. ఇది అవతార కాలం. అతి సులువుగా మనమున్నటువంటి స్థాయికి దిగొచ్చి, మనమున్నటువంటి స్థాయికి దిగొచ్చి మనల్ని అతని స్థాయికి లేపుతున్నటువంటి వాడు, మేల్కొల్పుతున్నటువంటి వాడు. మనకేం తెలీదు, మనం పూర్తిగా అజ్ఞానంలో మూసుకుపోయి ఉన్నాం. కానీ బాబా అంటారు, నేను ఎంత ఆనందపడతానో తెలుసా, నీకేమీ తెలియకపోయినా సరే నువ్వు నన్ను పట్టుకొని ఉన్నావు చూడు, ఆ విశ్వాసానికి మురిసిపోతాను. మనకు తెలుసా భగవంతుడి యొక్క అనంతత అనుభవంలో ఉందా? అనంత శక్తి జ్ఞానాన్ని మనకేమైనా తెలుసు? ఏ ఈ సుమంత తెలీదు, పిసరంత తెలీదు, ఏం తెలీదు. కానీ ఎంత నమ్మకం అది, ఎంత విశ్వాసం అది. బాబా ఉన్నాడు, బాబా ఉన్నాడు, సర్వత్రా వ్యాపించున్నాడు. ఆ అనంత మహాసాగర ప్రేమ మహాసాగరంలో నేనున్నానని విశ్వాసంతో ఉన్నటువంటి మనల్ని చూసట ఎంత మురిసిపోతాడో తెలియదు. నీకు నిజంగా నేనేటో తెలీదు, కానీ నన్ను పట్టుకొని ఉన్నావు చూడు, నేను దానికి ఇష్టపడతానంటాడు ఆయన. మరి మొన్న మనం చదువుకున్నటువంటి ఆ ప్రేమ ప్రభు చరిత్రంలో మనకి శ్రీనివాస్ సార్ క్లాస్ లో చెప్పారు కదా, బాబా సుధాముడు తాలూకా పాదాలు కడిగారు, సారీ కృష్ణ కృష్ణ ఆ రోజు కృష్ణ జయంతి. బాబా దగ్గరికి బాబా ప్రేమికులు వచ్చారు. మనం అందరం చదువుకున్నాం, మరొకసారి జ్ఞాపకం చేసుకోవడానికి వచ్చారు. ఆ సమయంలో అక్కడికి ఒక ప్రేమికుడు కూడా వచ్చాడు. అతన్ని చూపిస్తూ బాబా అతని భుజాలపై చేతులు వేస్తూ ఎంతో మురిసిపోతున్నారు. ఈ చూడండి, బిడ్డ తల్లి దగ్గరికి చేరేసరికి ఎంత గొప్ప అయిపోయి తల్లి ఆ అలాగా తలన్ని మురుతూ మురిసిపోతుంటదో అలంకరించుకున్న బిడ్డను చూసి, అలాగా తను అలాగా అతన్ని చూసి భుజాలు పాంకుంటూ మురిసిపోతున్నారు. అలా మురిసిపోతుంటూ మురిసిపోతుంటూ ఉంటే ఎందుకంత ప్రేమ అన్నట్టు మిగతా వాళ్ళు చూస్తున్నారు. ఇతని ప్రేమ ఎంతటిదో తెలుసా, కృష్ణావతారంలో సుధాముడి ప్రేమ అంత గొప్ప ప్రేమ అన్నారు బాబా. స్వయంగా బాబా మెచ్చుకున్నారు. అయితే బాబా చెప్తున్నారు, సుధాముడు పాదాలు కడిగి కృష్ణ పరమాత్మ వాటిని స్వీకరించారు. ఎందుకో తెలుసా, సుధాముడు యొక్క ప్రేమ అతను స్పృశించినటువంటిది, సుధాముడు యొక్క ప్రేమ, ఆ ప్రేమ అతన్ని అలా చేయించింది అంటూ ఎందుకంత ఆ ప్రేమకి అవతారుడు బానిసైపోతున్నాడో తెలుసా మీకని బాబాయే స్వయంగా చెప్తున్నారు. భగవంతుడు ఎప్పుడూ ఉన్నాడు, ఎల్లవేళలా ఉన్నాడు, గతంలో ఉన్నాడు, ఇప్పుడున్నాడు, భవిష్యత్తులో కూడా ఉంటాడు. అతను శాశ్వతుడు. కానీ అతని యొక్క శాశ్వతత్వాన్ని, ఆ అనంతతని, అపరిమితత్వాన్ని ప్రతిబింబించడానికి ప్రేమికుడి యొక్క ప్రేమే అవసరము అన్నారు. అంటే మనం ఎలాగైతే అలంకరించుకొని మన అలంకరణ చూసి మురిసిపోవడానికి మనకు ఒక అద్దం అవసరమో, దాన్ని చూసి ఎలాగైతే మనం పొంగిపోతుంటామో అలాగా అంతటి వాడు అసలు ఉన్నిదే అతడు, సర్వాధారం అతడు, సర్వశక్తిమంతుడు, ఇంతటి వాడు నేనింత అని తెలుసుకోవడానికి ఒక ప్రేమికుడు ప్రేమ అతనికి కావాలట. అందుకు ఆ ప్రేమిక ప్రేమకి బానిసనన్నాడు. అంతేకాదు, అది ఏమీ తెలియకపోయినప్పటికీ, అంటే భగవంతుడు అంటే ఏటో, భగవంతుడు అనుభవం అంటే ఏటో ఏమీ తెలియకి తెలియకపోయినప్పటికీ కూడా ఆ సద్గురు చెంతకి, అంటే అక్కడ అవతారుడు చెంతకి ఉన్న ఆత్మలను సైతం చేర్చగలిగేటట్టుగా ప్రేరేపించేటటువంటి ఆ ప్రేమకి నేను బానిసను అన్నారు బాబా. అంటే ఎంత గొప్పది. మరి ఇప్పుడు ఈ అవతారంలో భక్త శిరోమణి గాడేకర్ మహారాజ్కి జై అని పొగడలేదా? విష్ణు మాస్టర్కి పొగడలేదా? అంటే ఆ ప్రేమకి మామూలుగా అతన్ని దర్శించుకునే ఆ మహాప్రేమికులైన ఎంతమందికో బాబా స్వయంగా జయజయలు చెప్పలేదా? దేనికి అంత ఇష్టమట ప్రేమ అంటే. అంటే దీని ద్వారా మనం నేర్చుకోవలసిన విషయం ఏమిటి అంటే, మన ప్రవర్తన, మన ఆలోచన, మన మాట ఏదైనా సరే బాబా ప్రేమను ప్రతిబింబించేదిగా అలా దర్పణమైపోవాలి. అలా ఉంటే బాబా సంతోషిస్తారు, అలా ఉంటే బాబా నచ్చుతారు, అలా ఉంటే మనకు అతని రక్షణ నిరంతరం ఆటోమేటిక్గా మన దినచర్య అంతా కూడా రెస్పాన్సిబిలిటీస్ ఎలా తీసుకోవాలో నేర్పించి నడిపిస్తుంది. అదే బాబా నడిపిస్తారు. ఎందుకు? కూర్చుంటూ, తింటూ, పాడుతూ, ఆడుతూ, అన్ని పడుకుంటూ, లేస్తూ, అన్ని విషయాల్లో బాబా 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 బాబా. ఎందుకు? అతనే ఆధారం. ఆ తండ్రి లేకపోతే దానికి అస్తిత్వం లేదు. ఆ తండ్రి లేకపోతే ఇక్కడ ఉశ్వాస నిశ్వాసాలు లేవు. ఆ తండ్రి లేకపోతే సూర్యుడు వెలుగు లేదు. అతని ఆజ్ఞ లేకపోతే సృష్టే లేదు అనేటటువంటిది ఎంతో పిలుస్తూ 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 ఉంటే అతను మురిసిపోతుంటాడు. ఇది మనం ఫెయిల్ అయిపోతున్నా, మనం ఎన్నిసార్లు అది రోజులో ఎన్నిసార్లు కానీ ఆ ఫెయిల్ అయిపోతున్నామంటే ప్రయత్నం చేస్తున్నాం అనేది అందులోనే ఉంది. కానీ నా కోసం నా కోసం నన్ను ప్రేమించు నన్ను ప్రేమించని అతను అడుగుతున్నాడు. అదంతా కావాల్సింది అతనికి ఆ ప్రేమే. అదొక్కటే ప్రతి అవతారంలో నేను అవతరించి వచ్చి నేను చెప్పేది ఒకటే, భగవంతుణ్ణి ప్రేమించు, భగవంతుణ్ణి ప్రేమించు. ఎప్పుడైతే ఆ ప్రేమ ఉందో, ప్రేమ అతని ద్వారా ఇవ్వబడిందో మనలో సద్బుద్ధిని రేకెత్తిస్తుందన్నారు బాబా. సద్బుద్ధిని ఎప్పుడైతే ఈ సద్బుద్ధి ఇవ్వ వస్తుందో, అంటే ఆ దివ్య ప్రేమ, ఆ ప్రేమ భిక్షగా ప్రసాదించబడిందో, సద్బుద్ధి ఎప్పుడైతే మనలో వచ్చిందో ఆ సద్బుద్ధి అటండి ఏ పరిస్థితుల్లో మనిషికి సహాయం చేయాలి, ఇతరుల్ని ఎలా సంతోష పెట్టాలి, అసలు నిస్వార్థంగా ఎలా నడుచుకోవాలి, నిజాయితీగా ఎలా నడుచుకో, ఈ దైవీ గుణాల గురించే ఆలోచిస్తుందట.
అంతటి గొప్ప ప్రేమ బాబా మనందరికీ భిక్షగా ప్రసాదించాలని, మనందరి హృదయాలు మధుర బాబా నామ స్మరణలో తడిసి ముద్దవ్వాలని బాబాని వేడుకుంటూ అవతార్ మెహర్ బాబాకి జై. రజనీ గారు మీరు వచ్చారు, చూసుకోలేదు, సారీ. జై బాబా.